Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో జస్ట్ నిమ్మకాయ ఉంటే చాలండి, మజ్జిగ కవ్వం కానీ మిక్సీ జార్ కానీ ఏమీ లేకుండా నిమిషాల్లోనే మేగడ నుంచి వెన్న తీసుకోవచ్చు. ఎంత చక్కగా సింపుల్గా చేసుకోవచ్చో ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. చూసారు కదా, ఇలా పాల మీద తీసిన మేగడైనా సరే, లేదంటే మీరు పెరుగు మీద తీసిన మేగడైనా సరే, లేదంటే కొంతమంది పాల మీద మీగడ తీసి దాంట్లో తోడేసి మీగడ చేసుకుంటూ ఉంటారు కదా, అలా అయినా సరే ఏ మీగడైనా కానీ సింపుల్గా వెన్న తీసేసుకోవచ్చండి. ఇలా ఒక పెద్ద సైజు గిన్నె తీసుకోండి, బాగా పెద్దది తీసుకోండి, ఎందుకంటే మనం తిప్పుకుంటూ దీన్ని తీసుకుంటాం కాబట్టి. ఇక్కడ ఏంటంటే మనం మజ్జిగ కవ్వం కానీ మిక్సీ జార్ కానీ ఏం ఉపయోగించట్లేదు, చేతులకు కూడా పెద్ద శ్రమ ఏమి ఉండదండి, సింపుల్గా తీసుకోవచ్చు. చూడండి, మనం ఇలా తీసి పెట్టుకున్న మీగడనంతా ఒక పెద్ద గిన్నెలో వేసుకున్న తర్వాత ఒక్క నిమ్మకాయ, ఇలా పెద్ద సైజు నిమ్మకాయ ఒక్కటి తీసుకొని ఆ నిమ్మకాయని కట్ చేసి ఆ రసం ఈ మీగడలో పిండేసేయండి. మీరు అనుకోవచ్చు, అక్క మీగడలో నిమ్మకాయ పిండుతున్నాం కదా పుల్లగా అవుతుందేమో అనుకుంటున్నారా? అస్సలు అవ్వదండి. కావాలంటే తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే మనం వెన్న తీసిన తర్వాత వెన్నని బాగా కడుగుతాము. ఈ మీగడ తీసుకునేటప్పుడు కూడా బాగా ఎక్కువ నీళ్లు పోసి ఆ వెన్నను బయటకు తీస్తాము. అలానే తీసిన వెన్నను కూడా మళ్ళీ మనం కడుగుతాం కాబట్టి శుభ్రంగా ఎలాంటి పులుపు ఉండదు. చూడండి, ఇలా నేను నిమ్మకాయని పిండేశాను. ఇలా ఒక పెద్ద గ్లాస్ తీసుకోండి, కొంచెం పొడవుగా ఉన్నది పెద్ద గ్లాస్ తీసుకొని ఈ వెన్నలో ఇలా పెట్టేసి ఇలా తిప్పేసేయండి. నేను ఎలా తిప్పుతున్నానో అలా తిప్పేసేయండి. మెల్లమెల్లగా తిప్పుకుంటూ మధ్యలో కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ తిప్పుకోండి. అలా తిప్పుతూ తిప్పుతూ ఉంటే ఒక ఐదు నిమిషాల కల్లా మీకు ఆ మీగడ అనేది, ఆ వెన్న అనేది పైకి వచ్చేస్తుంది. మనం నీళ్ళు పోస్తూ ఉంటాం కదా, ఆ నీళ్ళు పోస్తూ పోస్తూ తిప్పుకుంటూ ఉంటే అది పైకి వచ్చేస్తూ ఉంటుంది. చూపిస్తా చూడండి, తిప్పగా తిప్పగా ఎలా వచ్చేస్తుందో. చాలా సింపుల్గా ఉంది కదా. మనకి ఇలా చేసుకుంటే గిన్నెలు కూడా ఎక్కువ పడవు. అలానే మనం మిక్సీ జారు, అలానే మజ్జిగ కవ్వం అవన్నీ లేకుండా సింపుల్గా చక్కగా ఒక చోట కూర్చొని అయినా కానీ ఇలా మనం వెన్నను బయటకు తీసుకోవచ్చండి. మనం బయట నుంచి తెచ్చుకున్న దానికంటే ఇలా ఇంట్లో చేసుకున్న వెన్న చాలా బాగా ఉంటుంది. మీకు ఇంకా పాల మీద మీగడ ఎక్కువగా ఎలా రావాలో కూడా నేను ఒక వీడియోలో చెప్తాను తప్పకుండా. అది కూడా చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నేను పెట్టే వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటే మీరు మంచి మంచి చిట్కాలు మీరు చూడొచ్చు. ఇలాంటివి నా ఛానల్లో ఇంకా చాలా చిట్కాలు ఉన్నాయండి, అవన్నీ మీరు చూడాలనుకుంటే నా పాత వీడియోలన్నీ వాచ్ చేయండి. తప్పకుండా మీకు మంచి మంచి చిట్కాలు అయితే అందులో దొరుకుతాయి. చూడండి, ఇలా తిప్పుకుంటూ కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ తిప్పుకుంటూ ఉండండి. ఒకేసారి ఎక్కువ నీళ్ళు పోసేయద్దు, లాస్ట్లో కొన్ని చల్లటి నీళ్ళు పోయాలి. ఇప్పుడు నేను పోసే మామూలు నీళ్ళేనండి. ఇలా తిప్పుకుంటూ మామూలు నీళ్ళు పోసేసుకుంటూ తిప్పుకుంటూ ఉన్న తర్వాత చూడండి, తిప్పగా తిప్పగా మనం నీళ్ళు పోస్తూ తిప్పుతాం, వెన్న పైకి వచ్చింది. ఆ తర్వాత చల్లటి నీళ్ళు పోయండి. ఇప్పుడు నేను పోసాయి చల్లటి నీళ్ళు. ఇప్పుడు గ్లాస్ తీసేద్దాం. గ్లాస్ తీసేసి చేతితోటి వెన్నను తీద్దాం.
చూసారా, అంతా పైకి వచ్చేసింది. ఇవన్నీ చల్లటి నీళ్ళు ఇప్పుడు నేను పోసాయి. బాగా ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకోండి ముందుగానే, ఆ నీళ్ళు పోయండి. అప్పుడు మనం వెన్నని ముద్ద చేసుకోవడానికి బాగా వస్తుంది. చూసారా, వావ్, కమ్మని మల్లెపూ లాంటి వెన్న అయితే వచ్చేసింది. తెల్లగా ఉంది కదా. దీన్ని మళ్ళీ ఇంకా మనం కడుక్కుంటే ఇంకా తెల్లగా వచ్చేస్తుంది. పులుపుదనం కూడా అస్సలు ఉండదు. చూసారా, ఇలా ఫస్ట్ అంతా దగ్గరకు అనుకోండి, తీసుకొని ఇలా ముద్దలుగా తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందాం వెన్న ముద్ద. చూసారా, ఇలా మీరు కొంచెం చల్లటి నీళ్ళు పోసుకుంటే ఇలా చేతికి వచ్చేస్తుంది ముద్దలాగా, జావగవ్వకుండా. ఇది కాసుకునే దాంట్లో కూడా సింపుల్ చిట్కాలు చెప్తాను నేను, ఎలా కాసుకోవాలి, ఏమేస్తే మంచి రంగు వస్తుంది, అలానే ఎక్కువ రోజులు ఉన్నా కూడా తాజాగా మంచి వాసన వస్తూ ఉంటుందో కూడా నేను చెప్తాను, చూపిస్తాను కూడా చూడండి ఎలా కాసుకోవాలో. చాలామందికి వెన్న కాసుకోవడానికి కాస్తారు కానీ సరిగ్గా రాలేదు అని అనుకుంటారు. అలాంటి వాళ్ళకి ఈ చిట్కా బాగా ఉపయోగపడుతుందండి. మీరు ఇలా కాసారంటే చాలు, ఫస్ట్ టైం వెన్న కాసే వాళ్ళైనా సరే ఈ చిట్కాలను ఉపయోగించి వెన్న కాచారనుకోండి, ఎంత చక్కగా వస్తుందంటే ఎంతో అనుభవంతో వెన్న కాసారా అనిపిస్తుంది. మంచి రంగు, మంచి వాసన వస్తుంది. అది ఎలా కూడా నేను చూపిస్తా చూడండి. వెన్న తీయడం అయిపోయిన తర్వాత మీకు ఖచ్చితంగా ఈ వెన్నతోటి నెయ్యి కాచి అయితే నేను చూపిస్తాను చూడండి. వెన్న అంతా తీసాను. ఇప్పుడు వెన్న తీసిన మజ్జిగని మీరు మజ్జిగ పులుసు పెట్టుకోవచ్చు, లేదంటే తాగొచ్చు, వద్దనుకుంటే పారబోయచ్చు, అది ఇంకా మీ ఇష్టం. చాలామంది తాగుతారు, కొంతమంది అయితే మజ్జిగ పులుసు కూడా పెట్టుకుంటూ ఉంటారు. చూడండి, ఇలా తీసా కదా, దీన్ని మళ్ళీ ఒకసారి నేను కడుగుతున్నాను. ఇలా నీళ్ళు పోసేసి ఆ వెన్న ముద్దల్లో నీళ్ళు పోసేసి ఆ ప్లేట్లో మళ్ళీ వాటిని వేరే ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న తర్వాత నెక్స్ట్ మనం నెయ్యి కాచుకోవడమే. ఇంకా మీరు వెన్న తినే అలవాటు ఉంటే వెన్న తీసి కొంచెం పక్కకు పెట్టుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న క్యూబ్స్ లాగా మనకి ఐస్ ట్రే లాంటివి ఉంటాయి కదా, అందులో పెట్టేసుకొని చిన్న చిన్న క్యూబ్ లాగా చేసుకొని ఒక బాటిల్లో పెట్టుకున్నామంటే మనకి దోశలు చపాతీల మీద పిల్లలకి వేసి పెట్టవచ్చు, కమ్మగా ఉంటుంది, స్వచ్ఛమైన వెన్న కాబట్టి. చూడండి, మళ్ళీ కడిగేసాను, తెల్లగా వచ్చింది చూసారా ఎంత తెల్లగా వచ్చిందో. వావ్, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, పచ్చి వెన్నే తినాలనిపిస్తుంది. మీకు అలవాటు ఉందో లేదో తెలియదు కానీ నాకైతే చాలా ఇష్టం. ఇలా వెన్నంతా తీసాం కదా, ఇప్పుడు కాచుకునే పద్ధతి కూడా నేను చూపిస్తాను, తప్పకుండా చూసి ఇలా కాసుకొని ట్రై చేయండి మీరు కూడా. ఒక పెద్ద గిన్నె తీసుకోండి, చిన్న గిన్నె తీసుకుంటే చాలాసేపు పడుతుంది, అలానే పొంగిపోయి స్టవ్ అంతా పడుతుంది కాబట్టి చాలా పెద్ద గిన్నె, కొంచెం వెడల్పాటి గిన్నె, పెద్ద గిన్నె తీసుకోండి. చూడండి నేను ఎంత పెద్ద గిన్నె తీసుకున్నానో. ఇందులో వేసి పెద్ద మంట పెట్టేసేయండి. చిన్న మంట పెట్టారంటే చాలాసేపు పడుతుంది కాబట్టి పెద్ద మంట పెట్టేసి ఇలా కొంచెం కొంచెం తిప్పుకుంటూ ఉండండి. ఆ గస అనేది అడుగు అంటుకోకుండా చక్కగా మీరు మళ్ళీ పాత్ర కడుక్కునేటప్పుడు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఇలా బాగా మరగనివ్వండి. ఎప్పుడైతే ఇదంతా కాగి ఇలా బబుల్స్ లాగా వస్తుందో చూడండి, కలర్ చేంజ్ అయింది కదా, కలర్ చేంజ్ అయ్యి బబుల్స్ లాగా వస్తుందో అప్పుడు నెయ్యి కాగినట్టు లెక్క. అప్పుడు చిన్న మంట పెట్టేసేయండి, పెద్దగా అస్సలు ఉంచొద్దు, మళ్ళీ మాడిపోతుంది. ఇలా కాగిన తర్వాత చూడండి, ఇలా సన్నని నురగొస్తే బాగా కాగిందని లెక్క. ఇప్పుడు ఇందులోకి రెండు మూడు తమలపాకులు వేయండి. చూసారుగా, తమలపాకులు నెయ్యి తాజాగా ఉంచడానికి, మంచి రంగు మంచి వాసన రావడానికి బాగా సహాయపడతాయి. చూసారు కదా, అందులో వేసిన తర్వాత ఈ తమలపాకులు వేగుతాయి బాగా. ఇదంతా స్టవ్ ఆన్లో ఉన్నప్పుడే చేసుకోండి, స్టవ్ ఆఫ్ చేసి కాదు. తమలపాకులు స్టవ్ ఆన్లో ఉన్నప్పుడే వేయండి, చిన్న మంట పెట్టేసి. తర్వాత కొంచెం రాక్ సాల్ట్, కళ్ళుప్పు రెండు మూడు పలుకులు వేయండి చాలు. ఇంకా మీరు ఎన్ని రోజులు నెయ్యి స్టోర్ చేసుకున్నా కూడా అస్సలు పాడవదు, చెడు వాసన రాదు. ఇప్పుడే కాచామా అన్నంత తాజాగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. చూడండి ఎర్రని రంగు, ఎప్పుడైనా నెయ్యి ఈ రంగులోకి వస్తేనే అది బాగా కాగింది అని లెక్క అనమాట. బాగా గుర్తుపెట్టుకోండి. తెల్లగా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఆఫ్ చేసుకోవద్దు. అది కాచినప్పుడు బాగుంటుంది కానీ తర్వాత తింటుంటే ఒక రకమైన వాసన వస్తూ ఉంటుంది. ఇలా కనుక ఎర్రగా కాచుకున్నారంటే నెయ్యి చాలా బాగుంటుందండి, తింటే కమ్మగా ఉంటుంది, ఎన్ని రోజులున్నా కూడా పాడవదు, మంచి వాసన వస్తుంది. చూడండి ఎంత సింపుల్గా వెన్న తీసి చక్కగా నెయ్యి కాసుకున్నాము. ఈ నెయ్యిని కూడా ఇలా ఒక బాక్స్ అంటే బాక్స్ కానీ టిప్నీ కానీ మీ దగ్గర ఏది ఉంటే అది ఇలా స్టీల్ దాంట్లో పోసుకున్నామంటే మళ్ళీ మనం వేడి చేసుకోవడానికి సింపుల్గా ఉంటుంది. ఇలా వడగట్టేసుకున్న దాంతో మనం వడగట్టుకొని ఆ ఆకుల్ని తీసేసుకోవచ్చు. లేదంటే నెయ్యిలో ఆకులను తీసి నెయ్యిలో వేసుకున్నామంటే చాలా బాగా ఉంటుంది. ఎందుకంటే అవి తమలపాకులు వేగున్నాయి కదా, నెయ్యి ఎక్కువ రోజులు తాజాగా ఉంటుంది. ఆకులు తీసి అందులో వేసుకోవచ్చు, వద్దు అనుకుంటే మీరు తీసేయచ్చు. చూడండి గసి కూడా ఎంత తక్కువగా వచ్చిందో. ఈ పద్ధతిలో ఎప్పుడైనా వెన్న తీస్తే గసి తక్కువగా వస్తుంది, సింపుల్గా అయిపోతుంది. ఇలా నెయ్యి కాచుకున్నారంటే ఎక్కువ రోజులు తాజాగా ఉంటుంది, మంచి వాసన వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన వీడియో. ఒక్క నిమ్మకాయను ఉపయోగించి సింపుల్గా మీగడ నుంచి వెన్న ఎలా తీసి ఎలా నెయ్యి కాచుకున్నామో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends, bye bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.